రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. దెబ్బలు అవమానములెన్నో భరించినావయ్యా. దెబ్బలు అవమానములెన్నో భరించినావయ్యా. అయినా రాలేదా కోపము, మోసావు మా పాప భారము. అయినా రాలేదా కోపము, మోసావు మా పాప భారము. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. మేకులతో మ్రానుకు నిన్ను కొట్టినా, ప్రక్కలో బల్లెముతో పొడిచినా. మేకులతో మ్రానుకు నిన్ను కొట్టినా, ప్రక్కలో బల్లెముతో పొడిచినా. అయినా ఏమిటి ఆ సహనం, చేసావు సాతానుని పతనం. అయినా ఏమిటి ఆ సహనం, చేసావు సాతానుని పతనం. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. రాతి సమాధిలో నిన్ను పెట్టిరి, సైనికులను కాపలా ఉంచిరి. రాతి సమాధిలో నిన్ను పెట్టిరి, సైనికులను కాపలా ఉంచిరి. మరణం నిన్ను ఆపతరమా, లేపెను లేని దేవుని బలము. మరణం నిన్ను ఆపతరమా, లేపెనులే నీ దేవుని బలము. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. వినుట వలన విశ్వాసము కలుగును, అంగీకరిస్తే రక్షణనే ఇచ్చును. వినుట వలన విశ్వాసం కలుగును, అంగీకరిస్తే రక్షణనే ఇచ్చును. అది ఏ దేవుని సంకల్పము, లోబడితే నీకు నిత్య రాజ్యము. అది ఏ దేవుని సంకల్పము, లోబడితే నీకు నిత్య రాజ్యము. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా.
దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ఆదికాండము 7వ అధ్యాయము 11వ వచనం నుండి 13వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నోవాహు వయస్సు యొక్క 600 సంవత్సరము 2వ నెల 17వ దినమున మహా అగాధ జలములు ఊటలన్నీయు ఆ దినమందే విడబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. నలుబది పగళ్ళు నలుబది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహును నోవాహు కుమారులకు షేము, హాము, యాపేతును, నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రను ఆ వాడలో ప్రవేశించిరి. దేవుని చిత్తమును బట్టి ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారందరినీ దీవించండి. ప్రపంచ దేశాలన్నిటిపైన నీ దీవెన, నీ ఆశీర్వాదాలు మెండుగా దయచేసి నీ కుమారులుగా ఉన్నతంగా నడిపించమని, ప్రతి విధమైన ఆశీర్వాదాలు ఇచ్చి బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.